విజయ్ దేవరకొండ బ్రాండ్ అంబాసిడర్ అనురాగ్ యూనివర్సిటీ మొట్టమొదటి పరిశ్రమ చొరవతో తెలంగాణ యొక్క మొట్టమొదటి ప్రైవేట్ విశ్వవిద్యాలయం అనురాగ్ విశ్వవిద్యాలయం మరియు నటుడు విజయ్ దేవరకొండ చేతులు కలిపారు మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై అనురాగ్ విశ్వవిద్యాలయం తెలంగాణ యొక్క మొట్టమొదటి ప్రైవేట్ విశ్వవిద్యాలయం తన వార్షిక దినోత్సవం సినర్జీ రెండుకే రెండు ఐదు ని గురువారం రాత్రి పోచారం మున్సిపల్ పరిధిలోని వెంకటాపూర్లోని అనురాగ్ విశ్వవిద్యాలయంలోని క్యాంపస్లో జరుపుకున్నారు ఈ వేడుకకు సినీ నటుడు యూత్కాన్ విజయ్ దేవరకొండ ముఖ్య అతిథిగా హాజరయ్యారు విజయ్ దేవరకొండతో వైబ్రాన్స్ అనుభూతి చెందేందుకు విద్యార్థులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు ఈ కార్యక్రమంలో విజయ్ దేవరకొండ మాట్లాడుతూ మీ విశ్వవిద్యాలయం దాని పనితీరు మరియు విజయాలు నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి కాబట్టి నేను మీకు ప్రాతినిధ్యం వహించాలని నిర్ణయించుకున్నాను విజయ్ దేవరకొండ పదివేల మందికి పైగా పాల్గొన్న విద్యార్థుల హర్షద్వానాల మధ్య ప్రకటించారు నేను బయటి ప్రపంచానికి మీ బ్రాండ్ అంబాసిడర్గా ప్రాతినిధ్యం వహిస్తాను అనురాగ్ యూనివర్సిటీ తెలంగాణకు గర్వకారణమని ఇది రాష్ట్రంలోని మొట్టమొదటి ప్రైవేట్ విశ్వవిద్యాలయమని నటుడు ప్రకటించారు మీ కలలను తెలుసుకోవడానికి మీ ఆకాంక్షలను మీ కథలను వినడానికి నేను ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాను నేను మీ ప్రశ్నలను వింటాను మరియు నేను చేయగలిగిన విధంగా వాటికి సమాధానం ఇస్తాను అర్జున్ రెడ్డిలో నటించినప్పుడు నేనెవరో ఎవరికీ తెలియదు నాకు లభించిన ప్రేమ మరియు మద్దతు మీలాంటి విద్యార్థులనుండి మాత్రమే వారు నన్ను ఉత్సాహపరిచారు నాకు మద్దతు ఇచ్చారు ప్రోత్సహించారు నాకు ఉన్న విద్యార్థుల అనుబంధాన్ని నేను మర్చిపోలేను ఇప్పుడు మిమ్మల్ని ప్రోత్సహించడం కొత్త శిఖరాలను అధిరోగించేలా ప్రేరేపించడం నా బాధ్యత Second thing is, from the fans' associations, they called me. This is the college event. We can't accommodate uh, everyone here, and they respected us a lot. And now we will call yeah. the only that Mercy ఎనర్జీ వేరే లెవెల్ ఉంటుంది భయం అనేది ఉండదు కాకపోతే ఇప్పుడు నేను కూర్చొని ఆలోచిస్తుంటే ఆ కాలేజ్ టైంలో లో కొన్ని చేసినవి ఇప్పుడు గుర్తొస్తే భయం అనమాట అట్లా అంటే దట్ ఫియర్లెస్నెస్ ఇస్ గుడ్ బట్ పర్సనలీ బాయ్ ఐ వాంట్ టు టెల్ అంటే మేము ఫర్ ఎగ్జాంపుల్ కొన్నిసార్లు సరిగ్గా ఆలోచించము కొన్నిసార్లు ఇట్లా కార్ లో ఫాస్ట్ వెళ్తుంటాము జస్ట్ అది ఎనర్జీ ఉంటుంది బయటకి ఎట్లా దిగాలో తెలియదు వెళ్ళదు ర్యాండమ్ గా హంపీ వరకు కార్లు వెళ్ళిపోతుండే ప్లాన్ లేకుండా కావాలని ఫాస్ట్ వెళ్తుండే ఆ ఎనర్జీ ఎట్లానో బయట బయట కానీ ఈరోజు ఆలోచిస్తే ఆ రోజు ఏమన్నా అయితే ఏంది ఆ పరిస్థితి ఈరోజు ఇలాంటి ప్రేమ చూసే రోజు ఉండకపోయేది అని భయం వేస్తుంటుంది అట్లాంటి కొన్ని సిచ్యువేషన్స్ ఆలోచిస్తే సో ఐ వాంట్ ఆల్ టు ప్రామిస్ మీ దాట్ యు విల్ ఆల్వేస్ థింక్ అబౌట్ యువర్ సేఫ్టీ ఫస్ట్ ఏది చేసినా ఈ ఏజ్ లో మనం ఆలోచించకుండా కొన్ని చేస్తాము నేను చెప్తున్నా మీ అందరికీ ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాత కొన్ని సంఘటనలు గుర్తొస్తే అమ్మా అది లక్కీగా తప్పిపోయినా కొన్ని దాంట్లో బికాస్ యూ హ్యావ్ సో మచ్ టు సీ యు హ్యావ్ సో మచ్ హ్యాపీనెస్ టు సీ యూ సో మచ్ లైఫ్ టు సీ యు హ్యావ్ సో మచ్ టు కాంట్రిబ్యూట్ టు ద సొసైటీ దట్ ఐ వాట్ ఆల్ జస్ట్ వన్ థింగ్ యూ ఆల్ హ్యావ్ టు ఎంజాయ్ లివ్ లైఫ్ ఫుల్లీ యువర్ స్టడీస్ స్టడీ ఫన్ బట్ ఆల్వేస్ నెవర్ పుట్ యువర్ లైఫ్ ఆన్ ఏదైనా డేంజర్ అనిపిస్తే అక్కడ దిగిపోండి బండి కావాలంటే కానీ కానీ ఆ రిస్క్ తీసుకోవద్దు మీ ఫియర్లెస్నెస్ అంతా ఈ భయం లేకపోవడం అంతా లైఫ్ లో ఏదైనా కావాలనుకున్నప్పుడు అది ఫియర్లెస్ గా పర్సూ చేయండి అండ్ ఐమ్ షోర్ ఇప్పుడు నేను చేసింది ఏం లేదు నేను నాకు ఒకటే నా ధర్మం నేను నేను సరిగ్గా చేసిన నాకు యాక్టింగ్ యాక్టర్ అవ్వాలనుకున్నా అది ఒక్కటి సీరియస్ గా చేసిన ఆ యూనివర్స్ ఆ దేవుడు మీ అందరు నాకు ఇచ్చాడు మీరు సో మీ పని మీరు సీరియస్ గా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదైనా గోల్ ఉన్నా లెట్ ఇట్ బి ఎనింగ్ మేబీ సమ్ ఆఫ్ యూ వాంట్ గెట్ ఇన్ టు ఫిల్మ్ ఇండస్ట్రీ సమ్ ఆఫ్ యూ వాంట్ గో టు యూఎస్ సమ్ ఆఫ్ యూ వాంట్ బికమ్ డాక్టర్స్ సర్జన్స్ ఇంజనీర్స్ వాట్ ఎవర్ యూ ఫోకస్ ఆన్ యువర్ థింగ్ అండ్ ద వర్ల్డ్ విల్ కమ్ టుగెదర్ టు హెల్ప్ యూ అండ్ యూ విల్ నేను నాకు మీరందరు దొరికినట్టు మీకు ఎంతో మంది దొరుకుతారు మీ జర్నీలో ఐ విష్ యూ ఐ విష్ యూ సో మచ్ లవ్ అనురాగ్ యూనివర్సిటీ ఐఎమ్ సో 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 హ్యాపీ టు బీ హియర్ అండ్ బీ అ పార్ట్ ఆఫ్ యూర్ యూనివర్సిటీ అండ్ దిస్ జర్నీ అండ్ దిస్ జర్నీ ఫార్వర్డ్ అండ్ సమ్డే ఐ హోప్ టు సిట్ డౌన్ టు మీ క్వశ్చన్స్ డైరెక్ట్ ఆన్సర్స్ ఇవ్వాలనుకున్నా ఒక్కసారి బై ద స్టూడెంట్స్ బై ద కోర్సెస్ లైక్ అండ్ ఐ వాజ్ ఇంప్రెస్ బై దేర్ ప్యాషన్ ఫార్ ఈ యూనివర్సిటీ కి ఎంత పేరు తీసుకురావాలో మా స్టూడెంట్స్ అందరూ పాస్అట్ అయినప్పుడు జాబ్స్ రావాలని నేను ఎంత ఇంప్రెస్ అయినా అంటే మీకు ఈరోజు ఫస్ట్ ఒక అనౌన్స్మెంట్ చేసిస్తా నేను ఈ రోజే ఈరోజే టేకింగ్ పర్మిషన్ అనౌన్స్ దిస్ చైర్మన్ సార్తో వైస్ ఛాన్సలర్ మ్యామ్తో అందరితో మాట్లాడి ఐ డిసైడెడ్ టు యు టు రిప్రజెంట్ అనురాగ్ యూనివర్సిటీ बट सो हापी एपड़ो ఈ ఏవి పడుతున్నప్పుడు యూ సీన్ గ్లిమ్సెస్ ఆఫ్ మై జర్నీ త్రూ ఫిల్మ్స్ అండ్ యూ సీన్ దిస్ లవ్ దట్ ఐ గెట్ ఫ్రమ్ సినిమా ఫ్యాన్స్ కానీ వీట దీనికంటే ముందు నేను అర్జున్ రెడ్డి చేసినప్పుడు నేను నేను నాకు గుర్తింపు లేదు నాకు పేరు లేదు నేను ఎవడో జవన్కి తెలియదు ఇప్పుడు ఆడియో లాంచ్ లోకి వెళ్తుంటే ఫ్యాన్స్ వచ్చి ప్రేమ చూపిస్తారు అర్జున్ రెడ్డి అప్పుడు నేను ఎవరిని కాదు ఆ రోజు కూడా మా ఆడిటోరియం ఇట్లా రెండు మూడు వేల మందితో నిండిపోయి నాకు ఎనర్జీ ఇచ్చిండే ఆ రోజు ఫ్యాన్స్ లేరు ఎవరు మొత్తం స్టూడెంట్స్ ఉన్నారు బిఫోర్ ఐ హ్యాడ్ సంథింగ్ కాల్డ్ ఫ్యాన్ బిఫోర్ ఐ హ్యాడ్ పీపుల్ హూ లవ్ మీ స్టూడెంట్స్ ఐ హ్యాడ్ కేర్ మై ఈవెంట్స్ ఐ హ్యాబ్ స్టూడెంట్స్పోర్టెడ్ మీ ఐ హ్యాడ్ స్టూడెంట్స్ చూర్డ్ ఫర్ మీ అండ్ ఈ కనెక్షన్ నేను ఎప్పుడు మర్చిపోలేను అండ్ ఇది ఐ ఫీల్ లైక్ నేను ఇంకా నా హెడ్ లో నేను ఇంకా వాళ్ళ స్టూడెంట్ని మీ అంతా చదువుకోలేదు బట్ ఐ స్టిల్ ఫీల్ లైక్ వన్ ఆఫ్ యూ ఆల్వేస్ వాంటెడ్ టు డూ నేను ఎప్పటి నుంచో స్టూడెంట్స్ తో ఏదో చేయాలి తో లాంగ్ టర్మ్ ఏదో చేయాలని నాకు ఉండింది ఈ రోజు ఫస్ట్ స్టెప్ మీ యూనివర్సిటీతో ఒక ఒక భాగం అవ్వడం మీ యూనివర్సిటీలో మీ అందరిలో ఒక భాగం అవ్వడం అండ్ డూ అ లాట్ మోర్ థింగ్స్ లాట్ లాట్ మోర్ థింగ్స్ ఫ్రమ్ గియర్ ఆన్ ఈ ఏజ్ లో నాకు గుర్తుంది నేను నేను డిగ్రీ చదివిన బీకామ్ ಇಂಜಿನಿಯರ್ಸ್ ಮೆಡಿಸನ್ ಎಂತ ಮಂದಿ ಇಂಜಿನಿಯರ್ ಕಡ ದೊಡ್ಡ ನಾನು ಎರಡು ನೂತಿ ಅಂತ മലി ചെത്താ എന്തോ തീരുമാനം ചൂട പ്ലസ് അത് ഐ ന് ദ ഹ് സമ ഏതോ ഫാർമിറ്റി ഉണ്ടിട്ട് അതിൻ്റെ ഫോർമലിറ്റി